దానికి ఒక కన్వీనర్ ఏర్పాటు చేశాం. ఉప కులాల వారిగా బీసీ సోదరులు ఎదుర్కొంటున్న సమస్యలు నేరుగా తెలుసుకునే లక్ష్యంతో ఈ రోజు ఆ సమస్యలు ఏర్పాటు చేశాం. అంతేకాదు, ఉప కులాల వారిగా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున యువ నాయకత్వాన్ని ప్రోత్సహించే లక్ష్యంతో తెలుగుదేశం పార్టీ ముందరికెళ్తుందని ఈ సభాముఖంగా బీసీ సోదరులు కూడా తెలుపుతున్నా. అంతేకాదు, బీసీ సోదరులందరూ మనం ఆలోచించాలి. స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ మనకు ఉందంటే దానికి కారణం ఆ పసుపు జెండా తెలుగుదేశం పార్టీ. బీసీల కోసం సబ్ప్లాన్ ద్వారా ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన party Telugu Desam party. BC corporation కి మూడు వేల కోట్ల రూపాయలు మూడు వేల కోట్ల రూపాయల నిధులు కేటాయించి నాలుగు లక్షల ఇరవై వేల మంది మన బీసీ సోదరుల నుంచి పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆదరణ పథకానికి వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించి పన్ని మోట్లు కూడా అందజేసిన పార్టీ మన party Telugu Desam party. Best available schools, skill development, study circles, విదేశీ విద్య లాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చిన జెండా మన పసుపు జెండా. చేనేత సోదరులకి, మత్స్యకారులకి, కళ్ళు గీత కార్మికులకి యాభై సంవత్సరాల్లోనే పెన్షన్ కూడా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆనాడు మన ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు కేంద్రంలో ఏకంగా బీసీ సోదరుల కోసం ఒక మినిస్ట్రీ ఉండాలని ఆనాడు తీర్మానం కూడా చేసిన పార్టీ మన పార్టీ. కానీ ఈ సైకో ఈ సైకో జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీ సోదరులకి వెన్నుపోటు పొడిశాడు. ఆనాడు ఏకంగా బీసీ సోదరుల వెన్నుముక్క అన్న వ్యక్తి ఈ రోజు బీసీ సోదరుల వెన్నుముక్క ఈ రోజు ఇరగొట్టాడు. స్థానిక సంస్థలు పది శాతం రిజర్వేషన్ తగ్గించి పదహారు వేల మంది బీసీలకి ఏకంగా పదవులు దూరం చేశాడు. అంతేకాదు, ఈ రోజు మనందరం చూస్తే ఎనిమిది వేల ఎకరాల బీసీ సోదరుల అసైన్ ల్యాండ్ ని వెనక్కి తీసుకున్న పార్టీ ఈ వైకాపా పార్టీ.
ఏకంగా పదవులు దూరం చేశాడు. అంతేకాదు, ఈ రోజు మనందరం చూస్తే ఎనిమిది వేల ఎకరాల బీసీ సోదరుల అసైన్ ల్యాండ్ వెనక్కి తీసుకున్న పార్టీ ఈ వైకాపా పార్టీ.
ఆదరణ పథకం రద్దు చేశారు. ఆనాడు ఆదరణ పథకం కింద మన బీసీ సోదరులు పది శాతం డబ్బులు కడితే కనీసం ఆ డబ్బులు ఈ రోజు రిటర్న్ ఇచ్చే పరిస్థితుల్లో లేరు.
ఆదరణ పథకం రద్దు చేశారు. ఆనాడు ఆదరణ పథకం కింద మన బీసీ సోదరులు పది శాతం డబ్బులు కడితే కనీసం ఆ డబ్బులు ఈ రోజు రిటర్న్ ఇచ్చే పరిస్థితుల్లో లేరు.
ఇంకా బీసీ కార్పొరేషన్ నిధులు లేవు. యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేసే చంకలు గుద్దుకున్న వ్యక్తులు ఈ రోజు ఏకంగా కార్పొరేషన్ చైర్మన్ కి కుర్చీ గాని టేబుల్ ఇచ్చే పరిస్థితిలో లేదు.
బీసీ కార్పొరేషన్ లేవు. యాభై ఆరు కార్పొరేషన్ ఏర్పాటు చేసే చంకలు గుర్తున్న వ్యక్తులు ఈ రోజు ఏకంగా కార్పొరేషన్ చైర్మన్ కి కుర్చీ కానీ టేబుల్ ఇచ్చే పరిస్థితిలో లేదు.
ఇంకా డెబ్బై ఐదు వేల కోట్ల బీసీ సప్లాన్ కి రావాల్సిన నిధులు తప్పుదారి మళ్లించింది ఈ ప్రభుత్వం.
ఇంకా డెబ్బై ఐదు వేల కోట్ల బీసీ
మా మత్స్యకార సోదరులు కూడా మోసం చేసి ఏకంగా రెండు వందల పదిహేడు జియో తీసుకొచ్చి వెన్నుపోటు పొడిచింది ఈ సైకో జగన్మోహన్ రెడ్డి.
గారు పనిచేసింది ఈ ప్రభుత్వం. కూడా మోసం చేసి ఏకంగా రెండు వందల పదిహేడు జియో తీసుకొచ్చి వెన్నుపోటు పొడిచింది ఈ సైకో
ఆప్కామ్ నిర్వీర్యం చేశారు. అదే విధంగా మూడు వందల మంది బీసీల్ని ఎప్పుడు లేని విధంగా చంపేసింది ప్రభుత్వం.
నిర్వీర్యం చేశారు. అదే విధంగా మూడు వందల మంది బీసీల్ని ఎప్పుడు లేని విధంగా చంపేసింది ప్రభుత్వం.
ఇరవై ఆరు వేల మంది బీసీల పైన దొంగ కేసులు పెట్టి జైలుకు కూడా పంపించింది ఈ ప్రభుత్వం.
ఇరవై ఆరు వేల మంది బీసీల పైన దొంగ కేసులు పెట్టి జైలుకు కూడా పంపించింది ఈ ప్రభుత్వం.
అంతెందుకు, వేదికమైన పెద్దలు యనమల రామకృష్ణ గారు పెళ్లికెళ్తే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు.
అంతెందుకు, వేదిక మీద ఉన్న పెద్దలు యనమల రామకృష్ణ గారు పెళ్లికెళ్తే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు.
అయ్యన్న పాత్రుడు గారి పైన ఏకంగా రేపు కేసు పెట్టారు. కొల్లు రవీంద్ర గారి పైన, అదేవిధంగా అచ్చెన్నాయుడు గారి పైన కూడా అనేక కేసులు పెట్టారు.
అయ్యన్న పాత్రుడు గారి పైన ఏకంగా రేపు కేసు పెట్టారు. కొల్లు రవీంద్ర గారి పైన, అదేవిధంగా అచ్చెన్నాయుడు గారి పైన కూడా అనేక కేసులు పెట్టారు.
నిన్నగాక మొన్న నంద్యాల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా రాజశేఖర్ గారిని నియమిస్తే ఆ బీసీ నాయకుడి పైన రెండు రోజుల క్రితం ఏకంగా రౌడీ షీటర్ కూడా ఓపెన్ చేసింది ప్రభుత్వం.
నిన్న కాక మొన్న తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా రాజశేఖర్ గారిని నియమిస్తే ఆ బీసీ నాయకుడి పైన రెండు రోజుల క్రితం ఏకంగా రౌడీ షీటర్ కూడా ఓపెన్ చేసింది ప్రభుత్వం.
ఈ ప్రభుత్వం ఒకటి చెప్తున్నా, మీరు పెట్టే ఎఫ్ఐఆర్లు మడిచి ఎక్కడ పెడతారో పెట్టుకోండి, రెండే రెండు నెలలు మా ప్రభుత్వం వస్తుంది.
ఈ ప్రభుత్వం చెప్తున్నా, మీరు పెట్టే ఎఫ్ఐఆర్ మడిచి ఎక్కడ పెడతారో పెట్టుకోండి, రెండే రెండు నెలలు మా ప్రభుత్వం వస్తుంది.
రెడ్ బుక్ లో ఉన్న ప్రతి పేరుకి వసూలు చేసి తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా.
రెడ్ బుక్ లో ఉన్న ప్రతి పేరుకి వసూలు చేసి తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా.
అంతేకాదు, వాళ్ళ పార్టీకి చెందిన మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఏం మాడుతున్నారో మనందరం చూసాం.
అంతేకాదు, వాళ్ళ పార్టీకి చెందిన మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఏం మాట్లాడుతున్నారో మనందరం చూసాం.
ఈ రోజు ఏకంగా వాళ్ళ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ, బీసీసీఎల్ అధ్యక్షుడు జంగా కృష్ణమూర్తి గారు వైకాపా పార్టీలో బీసీలకి న్యాయం జరగట్లేదని చెప్పే పరిస్థితికి వచ్చారు.
ఈ రోజు ఏకంగా వాళ్ళ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ, బీసీసీఎల్ అధ్యక్షుడు జంగా కృష్ణమూర్తి గారు వైకాపా పార్టీలో బీసీలకి న్యాయం జరగట్లేదని చెప్పే పరిస్థితికి వచ్చారు.
పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్ గారు ఏకంగా వైకాపా పార్టీలో బీసీల గొంతు నొక్కేస్తున్నారని చెప్పే పరిస్థితి.
పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్ గారు ఏకంగా వైకాపా పార్టీలో బీసీల గొంతు నొక్కేస్తున్నారని చెప్పే పరిస్థితి.
ఇంకా పార్థసారథి గారు కూడా సీనియర్ నాయకుడు, మంత్రిగా చేసిన వ్యక్తి, అనేక సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి, కనీసం ఆయనకి అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదంటే బీసీలు అంటే ఎంత చిన్న చూపు మనందరం ఒక్కసారి ఆలోచించాల.
ఇంకా పార్థసారథి గారు కూడా సీనియర్ నాయకుడు, మంత్రిగా చేసిన వ్యక్తి, అనేక సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి, కనీసం ఆయనకి అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదంటే బీసీలంటే ఎంత చిన్న చూపు మనందరం ఒక్కసారి ఆలోచించాలి.
అదే తెలుగుదేశం పార్టీలో బీసీ సోదరులు ప్రోత్సహించాం. ఆనాడు ఆర్థిక శాఖ మంత్రిగా యనమల రామకృష్ణ గారు పనిచేశారు.
అదే తెలుగుదేశం పార్టీలో బీసీ సోదరులు ప్రోత్సహించారు.
కేంద్రంలో ఎర్రన్నాయుడు గారు రెండు సార్లు మంత్రిగా పనిచేశారు.
ఆనాడు ఆర్థిక శాఖ మంత్రిగా యనమల రామకృష్ణ గారు పనిచేశారు.
ఇంకా మన రాష్ట్రంకి వచ్చే గల అనేక మంది బీసీ నాయకుల్ని మంత్రులుగా మనం ప్రోత్సహించాం.
కేంద్రంలో ఎర్రన్నాయుడు గారు రెండు సార్లు మంత్రిగా పనిచేశారు. ఇంకా మన రాష్ట్రానికి వచ్చే గల అనేక మంది బీసీ నాయకుల్ని మంత్రులుగా మనం ప్రోత్సహించాం.
అంతేకాదు, ఒక టీటీడీ చైర్పర్సన్ అన్నా, తుడా చైర్మన్ అన్నా ఏకంగా బీసీల్ని ప్రోత్సహించిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
అంతేకాదు, ఒక టీటీడీ చైర్పర్సన్ అన్నా, కూడా చైర్మన్ అన్నా ఏకంగా బీసీని ప్రోత్సహించిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఇప్పుడు బీసీ సోదరులందరం మనం ఆలోచించాలా, ఆ పదవుల్లో ఈ రోజు ఎవరు కూర్చుంటున్నారని.
ఇప్పుడు బీసీ సోదరులందరూ మనం ఆలోచించాలా, ఆ పదవుల్లో ఈ రోజు ఎవరు కూర్చుంటున్నారు?
అంతేకాదు, మనందరం చూసాం, పదో తరగతి కుర్రోడు అమర్నాథ్ గౌడ్ ని ఎంత కిరాతకంగా చంపేశారో వైకాపా నాయకులు.
అంతేకాదు, మనందరం చూసాం, పదో
అమర్నాథ్ గౌడ్ చేసిన తప్పేంటో తెలుసా?
ఎంత కిరాతకంగా చంపేశారో వైకాపా నాయకులు.
వాళ్ళ అక్కని వేధిస్తున్న వైకాపా నాయకులు వ్యతిరేకంగా మాట్లాడతాం, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడతాం.
అమర్నాథ్ గౌడ్ చేసిన తప్పేంటో తెలుసా? వాళ్ళ అక్కని వేధిస్తున్న వైకాపా నాయకులు వ్యతిరేకంగా మాట్లాడతాం, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడతాం.
ఆ కుర్రోడిని ఏకంగా కొట్టి అతను చదువుకున్న పుస్తకాల నుంచి కాగితాలు చింపి నోట్లు కుట్టేసి కాలు చేతులు కట్టి పెట్రోల్ పోసి తలగలు పెట్టారు ఈ వైకాపా నాయకులు.
ఆ కుర్రోడిని ఏకంగా కొట్టి అతను చదువుకున్న కాలు చేతులు కట్టి పెట్రోల్ పోసి తగలు పెట్టారు ఈ వైకాపా నాయకులు.
ఈ రోజు ఆ చెల్లమ్మని చదివిస్తుంది నా తల్లి భువనేశ్వరి అమ్మ, నా తల్లి భువనేశ్వరి అమ్మ.
ఈ రోజు ఆ చల్లమని చదివిస్తుంది నా చల్లమని చదివిస్తుంది
అది తెలుగుదేశం పార్టీ కంటే బీసీలు అంటే ఎంత చిత్తశుద్ధో.
అది తెలుగుదేశం పార్టీ కంటే
అంతేకాదు, తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు నందం సుబ్బయ్య గారు, చంద్రయ్య గారు, జాలయ్య గారిని ఎట్లా కొట్టే చంపేశారో మనందరం చూసాం.
అంతేకాదు, తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు నందం సుబ్బయ్య గారు, చంద్రయ్య గారు,
ఏకంగా వాళ్ళ అంత్యక్రియలు కూడా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళే పరిస్థితి మనందరం చూసాం.
సుబ్బయ్య గారు, జాలయ్య గారిని ఎట్లా కొట్టే చంపేశారో మనందరం చూసాం. ఏకంగా వాళ్ళ అంత్యక్రియలు కూడా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి మనందరం చూసాం.
విజయనగరంలో కృష్ణ మాస్టర్ గారిని ఏకంగా బొలేరో తీసుకుని గుద్ది చంపేశారు. ఇనుప రాడ్లు తీసుకుని కొట్టి ఎలా చంపేశారో మనందరం చూసాం.
విజయనగరంలో కృష్ణ మాస్టర్ గారిని ఏకంగా బొలేరో తీసుకుని చంపేశారు.
ఇంకా ధర్మవరంలో మా పద్మశాలి సోదరులు వాళ్ళు నేస్తు నేసిన బట్టల్ని ఇక్కడ విజయవాడలో వైకాపా నాయకులు అమ్మారు.
ఇనుప రాడ్లు తీసుకుని కొట్టి ఎలా చంపేశారో మనందరం చూసాం. ఇంకా ధర్మవరంలో ఆ పద్మశాలి సోదరులు వాళ్ళు నేసిన బట్టల్ని ఇక్కడ విజయవాడలో వైకాపా నాయకులు అమ్మారు.
వాళ్ళకి బాకీలు ఉన్నారని పద్మశాలి నాయకులు వెళ్ళి అక్కడ విజయవాడలో వైకాపా నాయకులు అడిగితే ఏకంగా వాళ్ళ షర్టు ప్యాంటు విప్పి కింద కూర్చోబెట్టి వీడియోలు తీసి బయటకు వదిలేసే పరిస్థితి మనందరం చూశాం.
వాళ్ళకి బాకీలు ఉన్నారని పద్మశాలి నాయకులు వెళ్ళి అక్కడ విజయవాడలో వైకాపా నాయకులు అడిగితే ఏకంగా వాళ్ళ షర్టు ప్యాంటు విప్పి కింద కూర్చోబెట్టి వీడియోలు తీసి వైకాపా నాయకులు పరిస్థితి మనందరం చూసాం.
అంతేకాదు, నా పాదయాత్రలో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో రజక సామాజిక వర్గానికి చెందిన మునిరాజమ్మ నన్ను కలిసింది.
అంతేకాదు, నా పాదయాత్రలో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో రజక సామాజిక వర్గానికి చెందిన మునిరాజమ్మని పాదయాత్రలో ఆ తల్లి ఆమె బాధలు వ్యక్తం చేసింది.
ఆ తల్లి ఆమె బాధలు వ్యక్తం చేసింది. అక్కడున్న బడా చోర్ బియ్యపు మధుసూదన్ రెడ్డి చేసే యదో పనులు ఎండగట్టింది. అది చూసిన తర్వాత ఏకంగా అక్కడున్న శాసనసభ్యుడు వెళ్ళి ఆమె షాపులు ధ్వంసం చేశారు.
అక్కడున్న బడా చోర్ ఆరోపణలు
ఆమెను అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు.
అది చూసిన తర్వాత ఏకంగా అక్కడున్న శాసనసభ్యుడు వెళ్ళి ఆమె షాపులు చేశారు.
ఆ అమ్మకి అండగా నిలబడిన వ్యక్తి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
తర్వాత ఆ అమ్మకి అండగా నిలబడిన వ్యక్తి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
ఆయన ప్రోత్సాహంతో మళ్ళీ ఆ తల్లి షాపు పెట్టుకునే పరిస్థితి. ఈ సభాముఖ అడుగుతున్న జగన్ని, ఇదేనా మా బీసీలకి నువ్వు ఇచ్చే గౌరవాన్ని?
ఆయన ప్రోత్సాహంతో మళ్ళీ ఆ తల్లి షాపు నాయకుడు ఈ సభాముఖ అడుగుతున్న జగన్ని, ఇదేనా మా బీసీలకు నువ్వు ఇచ్చే గౌరవం?
పాదయాత్రలో బీసీలు ఎదుర్కొంటున్న సమస్యలు నేరుగా నేను తెలుసుకున్నాను. ఆనాడు ఆదరణ పథకం కింద రజక సోదరులకి వాషింగ్ మెషిన్ ఇచ్చాం.
పాదయాత్రలో బీసీలు
కానీ ఈరోజు ఆ వాషింగ్ మెషిన్లన్నీ పక్కన పెట్టేసే పరిస్థితి వచ్చింది.
ఆనాడు ఆదరణ పథకం కింద రజక సోదరులకి
రజక సోదరులు అడిగా, ఎందుకు మీరు వాడట్లేదంటే పెరిగిన కరెంట్ ఛార్జీల వల్ల మేము వాషింగ్ మెషిన్ వాడుకోలేకపోతున్నాం అని చెప్పారు.
కానీ ఈరోజు ఆ వాషింగ్ రజక సోదరులు అడిగా, ఎందుకు మీరు వాడట్లేదంటే పెరిగిన కరెంట్ ఛార్జీల వల్ల మేము వాషింగ్ వాడుకోలేకపోతున్నాం చెప్పారు.
కళ్ళు గీత కార్మికులకి పనిముట్లు ఇవ్వట్లేదు. ఏకంగా ఎక్సైజ్ అధికారులు వచ్చి పెద్ద ఎత్తున వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు.
కళ్ళు గీత కార్మికులకి పనిముట్లు ఏకంగా ఎక్సైజ్ అధికారులు వచ్చి పెద్ద ఎత్తున వాళ్ళు
రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ వల్ల కళ్ళు గీత కార్మికులకి కావాల్సిన చెట్లు కూడా కొట్టేసే పరిస్థితి నేను స్వయంగా చూశా.
రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ వల్ల కళ్ళు గీత కార్మికులకి కావాల్సిన చెట్లు కూడా కొట్టేసే పరిస్థితి నేను స్వయంగా చూశాను.
చేనేతలకి ఆనాడు ఉచితంగా కరెంట్ అందజేశాం. సబ్సిడీ ద్వారా అనేక పరికరాలు అందజేశాం.
చేనేతలకి ఆనాడు ఉచితంగా కరెంట్ అందజేశాం.
యాభై శాతం సబ్సిడీతో మగ్గాలు ఇచ్చాం, కలర్ సబ్సిడీ ఇచ్చాం, యాన్ సబ్సిడీ ఇచ్చాం.
సబ్సిడీ ద్వారా అనేక పరికరాలు అందజేశాం.
ఈ రోజు ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ రద్దు చేసింది.
యాభై శాతం సబ్సిడీతో మగ్గాలు ఇచ్చాం, కలర్ సబ్సిడీ ఇచ్చాం, యాన్ సబ్సిడీ ఇచ్చాం.
ఇంకా మా యాదవ సోదరులు కూడా ప్రోత్సహించడానికి గతంలో గొర్రెలు మేకలు పెట్టుకున్నాం కూడా డబ్బులు ఇచ్చాం.
ఈ రోజు ఈ ప్రభుత్వ అధికారులు వచ్చిన తర్వాత అన్ని రద్దు చేసి ఇంకా మా యాదవ సోదరులు కూడా
మినీ గోకులాలు కట్టాం.
ఏకంగా బంజర భూములు కూడా ఆనాడు అందజేశాం. ఈ రోజు ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చి గోపాల మిత్రులు మెడబట్టుకుని బయటికి గెంటేసింది. వాళ్ళని కూడా అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టింది ఈ ప్రభుత్వం. ఇంకా మా మత్స్యకార సోదరులకి గతంలో సబ్సిడీ ద్వారా వలలు అందజేశాం, బోట్లు ఇచ్చాం, ఏకంగా ఐస్ బాక్సులు బోపెట్లు కూడా అందజేశాం. ఈ ప్రభుత్వం వాళ్ళని కూడా మెడబట్టి రోడ్డు బయట గెంటేసింది.
ఐస్ బాక్సులు
బీసీ సోదరులకు ఎదుర్కొన్న సమస్యలు పాదయాత్ర చేసే అవకాశం నాకు వచ్చింది. ఆ నివేదిక వేదిక మీద ఉన్న పెద్దలకు అందజేశాం. అది మన అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు బీసీ డిక్లరేషన్ లో భాగంగా మన సమస్యలు పరిష్కరిస్తారు.
మన అధ్యక్షులు
రెండు వేల పంతొమ్మిదిలో నేను పోటీ చేయాలనుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీ రాష్ట్రంలో ఎక్కడ పోటీ చేయాలనుకుంటున్నారు నన్ను అడిగారు.
రెండు నేను పోటీ చేయాలనుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు
ఆనాడు ఆయన ఒకటే చెప్పా, అయ్యగారు ఎప్పుడు గెలవని నియోజకవర్గం నాకు ఇవ్వండి, గెలిపించి చూపించే బాధ్యత నేను తీసుకుంటానన్నాను. ఆనాడు నన్ను మంగళగిరికి పంపించారు.
నాకు ఇవ్వండి, గెలిపించి నేను తీసుకుంటాను.
ఇరవై ఒక రోజుల ముందర వచ్చాను, స్వల్ప మెజారిటీతో ఓడిపోయాను.
ఆనాడు నన్ను మంగళగిరి
కానీ గత నాలుగు సంవత్సరాలు పది నెలలుగా మంగళగిరి ప్రజలు నమ్ముకుని ఎప్పుడు లేని విధంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈ పసుపు జెండా చేసింది.
ఇరవై ఒక రోజుల ముందర స్వల్ప మెజారిటీతో ఓడిపోయాను. కానీ గత నాలుగు సంవత్సరాలు పది నెలలుగా మంగళగిరి ప్రజలు విధంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు
ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ జరిగిన విధంగా ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాలు మన నియోజకవర్గంలో మనం చేశాం.
ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ జరిగిన విధంగా ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాలు మన నియోజకవర్గంలో మనం చేశాం.
మంగళగిరి ప్రజలందరికీ నేను శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నాను. నాకు మీరు అండగా నిలబడ్డారు, నన్ను మీరు ప్రోత్సహించారు, మీరు ముందరికి నడవండి, మీకు అండగా నిలబడతానని నాకు మీరు కొండంత బలం అందజేశారు.
ప్రజలందరికీ నేను శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నాను. నాకు మీరు అండగా నిలబడ్డారు.
అందుకే ఈ సభాముఖంగా చంద్రబాబు నాయుడు గారు నేను కొన్ని మంగళగిరి ప్రజల తరపున కోరుతున్నా.
అందుకే సభాముఖంగా చంద్రబాబు నాయుడు గారు నేను కొన్ని మంగళగిరి ప్రజల తరఫున కోరుతున్నా.
మొదటిది, కొండపోరంబోకు ఫారెస్ట్ భూముల్లో, ఇరిగేషన్ భూముల్లో, ఎండోమెంట్ భూముల్లో, రైల్వే భూముల్లో దశాబ్దాలుగా మంగళగిరి ప్రజలు అక్కడ ఉంటున్నారు, ఇల్లు కట్టుకున్నారు.
మొదటిది, కొండపూరంలో ఫారెస్ట్ భూముల్లో, ఇరిగేషన్ భూముల్లో, ఎండోమెంట్ భూముల్లో, రైల్వే భూముల్లో దశాబ్దాలుగా మంగళగిరి ప్రజలు
ఒక తరం కాదు, రెండు కాదు, మూడు తరాలుగా అక్కడ ఉంటున్నారు.
ఇల్లు కట్టుకున్నారు.
ఆ భూములన్నీ రెగ్యులరైజ్ చేయాల్సిన బాధ్యత మనం మన పైన ఉంది సార్.
ఒక తరం కాదు, రెండు కాదు, మూడు తరాలుగా ఉంటున్నారు. ఆ భూములన్నీ రెగ్యులరైజ్ చేయాల్సిన బాధ్యత మన మన పైన ఉంది సార్.
రెండోది, మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న నిరుపేద కుటుంబాల కోసం ఇరవై వేల ఇల్లు కూడా కట్టించాల్సిన బాధ్యత మన పైన ఉంది.
నియోజకవర్గంలో ఉన్న నిరుపేద కుటుంబాల కోసం ఇరవై వేల ఇల్లు కూడా కట్టించాల్సిన బాధ్యత మన పైన ఉంది.
మూడోది, పద్మశాలీలంటే చేనేతలు అనుకుంటాం, కానీ మంగళగిరి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పద్మశాలి సోదరులు స్వర్ణకారులుగా ఉన్నారు.
మూడోది, పద్మశాలీలంటే కానీ మంగళగిరి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పద్మశాలి సోదరులు స్వర్ణకారులుగా ఉన్నారు.
వాళ్ళని ఆదుకునేదానికి ఒక ప్రత్యేక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయవలసిందిగా పెద్దల్ని నేను కోరుతున్నాను.
వాళ్ళని ఆదుకునేదానికి ఒక ప్రత్యేక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయవలసిందిగా పెద్దల్ని నేను కోరుతున్నాను.
పెద్దల ఆదేశాల మేరకు మంగళగిరిలో మేము ఒక